జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మిత్రులారా నమస్కారం. మిత్రులారా, మన హిందూ రాజులు గతంలో పరిపాలించిర్రు. ఆ రాజుల చరిత్రలు మనకు తెలియకుండా దాచిపెట్టిర్రు అనేక కారణాలు. అయితే ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి తెలుసు, కానీ వారి కుమారుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడు సంభాజీ మహారాజ్ గురించి మనకు తెలియదు. అయితే సంభాజీ మహారాజ్ చరిత్రతోని సినిమా, చావా సినిమా నిర్మించడం జరిగింది. ఆ చూసిన కొంతమంది హిందూ సోదరులు వాళ్ళ మనసులో భావాలు వ్యక్తపరుస్తున్నారు. చాలామంది వాళ్ళ మనసుకు చాలా దుఃఖం అనిపించింది, ఇలా హింసించిరా మన హిందూ రాజులను అని చెప్పేసి అంటున్నారు. మనకు చరిత్ర తెలియకుండా చేసినారు అని చెప్పేసి గుర్తించుకున్నారు. అయితే మిత్రులారా, అందులో ప్రధానంగా ఒక క్రికెటర్, మాజీ క్రికెటర్ ఆకాష్ చోప్రా గారు వారి మనసులో భావాన్ని వారి ఎక్స్ వేదికగా పంచుకున్నారు. అయితే ఈ దేశంలో హిందూ రాజుల చరిత్రలు మనకు తెలియకుండా చేసిర్రు కాబట్టి వాళ్ళు అప్పట్లో కొంతమంది ముస్లిం రాజులు మన హిందువుల రాజుల మీద దాడి చేసి కబ్జా చేసి వాళ్ళ మంచి మంచి ఉన్న మన హిందువుల పేర్లనన్నీ కనుమరుగు చేసి వాళ్ళ పేర్లు పెట్టుకున్నారు. అలాంటి వాటిని ఢిల్లీలో తుగ్లక్ రోడ్లని, బాబర్ రోడ్లని, అక్బర్ రోడ్లని ఉన్నాయి. అలాంటి పేర్లు మార్చాలి, ఊర్ల పేర్లు కూడా మార్చాలని చెప్పేసి వారి ఎక్స్ వేదికగా తెలియజేసిర్రు. అంటే ఒక విధంగా చెప్పాలంటే మన హిందూ రాజుల చరిత్రలు మనకు తెలియకుండా దాచి 60-70 సంవత్సరాలు మనకు తెలియకుండా చేసిన వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్కళ్ళు గతంలో జాతీయవాదం అంటే, దేశభక్తి అంటే ఆగస్టు 15 నాడు, 26 జనవరి నాడు మాత్రమే కనబడేది. కానీ ఇప్పుడు 2014 తర్వాత అందరికీ మనసులో భావం నేను భారతీయుడిని ఉప్పొంగి చెప్పే అంత ధైర్యం, దమ్ము వచ్చింది. కాబట్టి మిత్రులారా, ఖచ్చితంగా మీరు గమనించండి. ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను, భారతదేశంలో ఉన్న హిందూ రాజుల చరిత్రలు మనకు తెలిసే విధంగా చేసిన ఆ సినీ దర్శకులకు మరియు ఆ నటీనటులకు మరియు ఎక్స్ వేదికగా తన ఆనందమైన సంతోషకరమైన విషయాన్ని పంచుకున్న ఆకాష్ చోప్రా గారికి ఈ వీడియో ముఖ ధన్యవాదాలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.